అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ 818 నవల 8వ భాగం. మంచం మీద దుప్పటిని, నేల మీద తివాసీని పరీక్షగా చూశాను. రక్తం మరకలు కనిపిస్తాయేమోనని. అటువంటివేమీ లేవు. బాయ్ బాయ్ కేకేశాను. సార్, ఈ గదిలో నుంచి ఎవరైనా బయటికి వెళ్ళారా? లేదు సార్. లేదేమిటి? ఒక ఆమె నాతో వచ్చింది. ఆమె చాలాసేపు అయింది సార్ వెళ్ళిపోయి. ఎలా వెళ్ళింది? నడిచి వెళ్ళిందా, ఎవరైనా ఎత్తుకుని వెళ్ళారా? బాయ్ నవ్వి, నడిచే వెళ్ళింది సార్. ఇంకొక ఆయనతో భుజం మీద చేతులు వేసుకుని వెళ్ళారు. సరే నువ్వు వెళ్ళు అన్నాను. పద్మ భుజం మీద చెయ్యి వేసినట్లు వేసి పిస్తోలు వీపికి నొక్కుపెట్టి బెదిరిస్తూ ఆమెను తీసుకువెళ్ళి ఉండాలి. ఇక ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు. 10 నిమిషాల తర్వాత యుగంధర్ కన్సల్టింగ్ రూమ్ చేరుకున్నాను. సారీ సార్, అంతా బంగిల్ చేసేశాను అన్నాడు యుగంధర్తో. ఏం చేశారు అడిగాడు యుగంధర్. ఆయనతో జరిగిందంతా చెప్పాను. మీరు విచారించకండి, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు సిఐడీలు వారిని వెంబడించి ఉంటారు అన్నాడు యుగంధర్. నిజంగానా అడిగాను. పద్మని పోలీస్ సిఐడీలు వెంబడించారు. పద్మ లక్కీ రెస్టారెంట్కి వెళ్ళటం చూశారు. నాకు టెలిఫోన్లో చెప్పారు. బహుశా తర్వాత కూడా పద్మను వెంబడించి ఉండాలి. రాజు విషయమే ఆలోచిస్తున్నాను, ఏమయ్యాడా అని. రాజు ఎక్కడికి వెళ్ళాడు? రాధని కలుసుకోవటానికి వెళ్ళాడు. ఎక్కడికి? అదే తెలియదు. రాజు రాధకి ఫోన్ చేశాడు. పద్మకి మీరు ఫోన్ చేసినట్లే. సరే కలుసుకుంటానన్నది. మౌంట్ రోడ్లో పోస్టాఫీస్ వద్ద నిలుచుంటానన్నది. ఆమె ఒక కారులో వచ్చిందట. రాజు ఆ కారు ఎక్కాడట. తర్వాత వాళ్ళు ఏమయ్యారో జాడ తెలియలేదు. యుగంధర్ అంటూ ఉండగా టెలిఫోన్ మ్రోగింది. యుగంధర్ రిసీవర్ తీసుకున్నాడు. యుగంధర్ హియర్. అర నిమిషం తర్వాత యుగంధర్ రిసీవర్ పెట్టేసి, కమాన్ మనం వెళ్ళాలి అన్నాడు. ఎక్కడికి అడిగాను నేను లేచి. రాజు ఫోన్ చేశాడు. మెరీనా బీచ్ దగ్గర ట్రయంప్ ఆఫ్ లేబర్ స్టాచ్యూ దగ్గరికి రమ్మన్నాడు వెంటనే. ఎందుకు? ఎందుకో చెప్పలేదు. క్రిజ్లర్ కారు చాలా స్పీడ్గా తోలుతున్నాడు యుగంధర్. 10 నిమిషాలలో అక్కడికి చేరుకున్నాము. యుగంధర్ కారు హారను 2 సార్లు బొయ్ బొయ్యమనిపించాడు. యుగంధర్ రాజుల మధ్య అదొక గుర్తు అయి ఉండాలి. 2 నిమిషాలు అలాగే కూర్చున్నాడు.
రాజు ఏడి? అడిగాను. యుగంధర్ ఆదుర్దాతో చీకట్లోనికి చూస్తున్నాడు. నిమిషం తర్వాత గ్లవ్ బాక్స్లోంచి టార్చ్ లైట్ తీసి వెలిగించి ఇసుక వైపు ఆ వెలుగు వేశాడు. ఎవరూ కనిపించలేదు. యుగంధర్తో పాటు నేను కారు దిగాను. ఆ శిలా విగ్రహం ఉన్న చోటికి వెళ్ళాము. యుగంధర్ ఆ ప్రాంతాలలో నేలని పరీక్షగా చూస్తున్నాడు. చటుక్కున వంగి ఏదో తీశాడు. ఏమిటది? సిగరెట్ లైటర్ అన్నాడు యుగంధర్. ఎవరిది? రాజుది. గుడ్ గాడ్, రాజుకి ఏదైనా అంటున్నాను. అంతలో యుగంధర్ ఇంకొక చోట నేల మీదకి వంగి ఇంకేదో తీశాడు. అదేమిటి సార్? Money purse. అది రాజుదేనా? అవును అన్నాడు యుగంధర్. పెదములు బిగించాడు. కళ్ళు చిట్లించి చూస్తున్నాడు. ఇక్కడ నేల మీద పడున్నాయెందుకు? ఏమో అంటూ ఇంకా వెతుకుతున్నాడు. ఇంకో చోట ఆగి టార్చి వెలుగు నేల మీదకేసి పరీక్షగా చూస్తున్నాడు. రక్తం అన్నాడు యుగంధర్. నాకే గుండె ఎవరో పట్టి నలిపినట్లయింది. పాపం రాజు. ఇక యుగంధర్కి ఎలా ఉండాలి? కొడుకులా ప్రేమతో చూసుకుంటున్నాడు. రాజుదేనంటారా? అడిగాను. అతను నా ప్రశ్నకి జవాబు చెప్పలేదు. కారు దగ్గర ఏదో చప్పుడై అటు చూశాడు. నెమ్మదిగా కారు దగ్గరికి వెళ్ళాడు. నేను వెనకే వెళ్ళాను. కారులో వెనక సీటులో ఎవరో కూర్చునున్నారు. కాస్త దూరం నుంచే చూశాము. యుగంధర్ పిస్తోల్ తీసి పట్టుకున్నాడు. కారులో ఎవరు? అడిగాడు. నేను రాధని. దిగు, దిగి చేతులు పైకెత్తిపెట్టి నిలుచో. ఆ అమ్మాయి చెప్పినట్లే చేసింది. రాజేమయ్యాడు? అడిగాడు యుగంధర్. రాజా? రాజెవ్వరు? నా అసిస్టెంట్. నాకేం తెలుసు? నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు? నేను సముద్రపు ఒడ్డుకు రావటానికి మీ అనుమతి కావాలా? అడిగింది. మరి నా కారెందుకు ఎక్కు కూర్చున్నావు? ఇక్కడ ట్యాక్సీ కనబడలేదు, ఈ కారు కనిపించింది. నన్ను ట్యాక్సీ స్టాండ్ వద్ద దింపమని అడుగుదామని ఈ కారు ఎక్కాను తప్ప. రాధా. నేనెవరో తెలుసా? ఎందుకు తెలియదు? నాతో అబద్ధం చెప్పకు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు. ఎందుకు వచ్చాను? ఆ ట్యాంక్ డిజైన్స్ అమ్మటానికి. రాధ నవ్వింది. అంటే ఆ డిజైన్స్ నా దగ్గర ఉన్నాయనా మీ అనుమానం? ఉన్నాయో లేవో నువ్వు ఇక్కడికి రావటానికి కారణం నాకు తెలుసు. నిన్ను ఇక్కడ కలుసుకుంటానన్న మనిషి ఎవరో తెలుసా? నా అసిస్టెంట్ రాజు. రాధ పకపకా నవ్వింది. మేధావులైన డిటెక్టివ్ యుగంధర్ గారి అసిస్టెంట్ రాజుని నేను హత్య చేశాననా? షటప్ అన్నాడు యుగంధర్ కోపంగా. సరిగ్గా అదే సమయానికి చీపాక్ రోడ్లించి ఒక కారు వేగంగా వచ్చింది.
అవతల వైపు క్షణం పాటు ఆగి వెంటనే రైమని వెళ్ళిపోయింది. ఎవరిదా కారు? అడిగాడు యుగంధర్. నాకేం తెలుసు అన్నది రాధ. రాధ పారిపోకుండా చూడండి అని యుగంధర్ అవతల పేవ్మెంట్ వైపుకు వెళ్ళాడు. ఓ కంట యుగంధర్ని చూస్తున్నాను. యుగంధర్ పేవ్మెంట్ దగ్గర ఆగి వంగాడు. 2-3 నిమిషాల తర్వాత లేచాడు, రెండు చేతుల్లో ఎవరినో ఎత్తుకుని. ఎవరది? కేకేశాను నేను. రాజు జవాబిచ్చాడు యుగంధర్. ఏమైంది? అరిచాను. రాజు బ్రతికే ఉన్నాడా? అతన్ని హత్య చేశారా? చేసి శవాన్ని తీసుకువచ్చి అక్కడ పడేశారా? అటువంటి ఆలోచనలతో నా దృష్టి రాధ మీద నుంచి పోయింది. కారు స్టార్ట్ అయిన చప్పుడు వినగానే ఆ కారు వైపు చూశాను. యుగంధర్ క్రిజ్లర్ కారు వెళ్ళిపోతోంది. రాధ లేదు. రాధే కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళి ఉండాలి. సారీ, నేను మిమ్మల్ని చూస్తుండగా అన్నాను. ఆల్ రైట్, నా క్రిజ్లర్ కారు ఎవరూ ఆటే దూరం తీసుకుని పోలేరు అని యుగంధర్ అంటూ ఉండగానే ఇంజిన్ చప్పుడు ఆగిపోయింది. కారు 100 గజాల దూరంలో ఆగిపోయింది. రండి అని యుగంధర్ రాజును భుజం మీద వేసుకుని నడుస్తున్నాడు. రాజుని అక్కడ పడుకోబెట్టి తను వెళ్ళి కారు తీసుకుని రావచ్చు. బహుశా నా శక్తి మీద నమ్మకం పోయి ఉండాలి. వేరే ఒక స్విచ్ ఉంది రహస్యమైన చోట. అది నొక్కితే కానీ పెట్రోలు ట్యాంక్లో నుంచి కార్బొరేటర్కి రాదు. కార్బొరేటర్లో ఉన్న పెట్రోల్ అయిపోగానే ఆగిపోయింది అన్నాడు యుగంధర్. కారు దగ్గరికి వెళ్ళాము. రాధ డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉన్నది. పాడుకారు ఆగిపోయింది అన్నది విసుగ్గా. యుగంధర్ రాజుని సీట్లో పడుకోబెట్టి దిగు, దిగి వెళ్ళి వెనక కూర్చో అన్నాడు. కారు బాగు చేయండి. నువ్వు దిగు అన్నాడు యుగంధర్. రాధ దిగి వెనక సీట్లో కూర్చున్నది. యుగంధర్ కారు స్టార్ట్ చేశాడు. రాజుని పెద్ద దెబ్బలేమీ కొట్టలేదు. స్పృహ పోవటానికి కారణం ఏ క్లోరోఫామో అయి ఉండాలి అన్నాడు. రాజుని ఎవరు ఎత్తుకుపోయారు? ఎందుకు మళ్ళీ అక్కడ వదిలేశారు? ఆ ప్రశ్నలకి రాధ జవాబు చెప్పవలసి ఉంటుంది అన్నాడు యుగంధర్. నాకేమీ తెలియదు. నీకేమీ తెలియదని నువ్వు రుజువు చేసుకోవాలి. ఎలా? ఎలాగో నేను చెప్పలేను. మనుషులని హింసించి వాళ్ళ చేత రహస్యాలు చెప్పించటంలో నేను ఆరితేరినవాణ్ణే. ఆడదాన్ని హింసించటం నాకు ఇష్టం లేదు. కానీ తప్పనిసరైతే. నన్ను బెదిరిస్తున్నారా? అడిగింది రాధ. బెదిరించటం లేదు, యథార్థం చెబుతున్నాను అన్నాడు యుగంధర్. కారు తన ఇంటి ముందు ఆపి రాజుని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. రాధ పారిపోకుండా ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుని తీసుకువెళ్ళాను నేను. నిజంగా యుగంధర్ రాధను హింసిస్తాడా? ఆడదాన్ని, అందులోనూ 20 ఏళ్ల అందమైన ఆడదాన్ని హింసించగలడా? యుగంధర్ది అంతరాతిగుండా?
యుగంధర్ రిసీవర్ తీశాడు. Hello, Yugandhar here. అవును కాత్యా, నీ సహాయం కావాలి. రాధా అనే అమ్మాయి చేత నిజం పలికించాలి. వెంటనే రా అని రిసీవర్ పెట్టేసి రాజుకు తగిలిన గాయాలను పరీక్ష చేయటం మొదలుపెట్టాడు. పావుగంట తర్వాత చాలా అందమైన 25 ఏళ్ల స్త్రీ వచ్చింది. హలో కాత్యా, ఈమె Radha. Glad to meet you అన్నది కాత్య నవ్వుతూ. I'm not glad అన్నది రాధ. లోపల గదిలోనికి తీసుకువెళ్ళు రాధని అన్నాడు యుగంధర్. నేను వెళ్ళను అన్నది రాధ. రావమ్మా రా, రానంటే ఎలా? లాక్కుని వెళ్ళింది కాత్య. నేను రాను అన్నది రాధ మళ్ళీ. కాత్య రాధ చెయ్యి పట్టుకుంది. చూడటానికి మృదువుగా పట్టుకున్నట్లు ఉన్నది. కానీ రాధ మొహం నొప్పితో అష్టవంకర్లు తిరిగిపోయింది. కిక్కురు మనకుండా రాధ ఆమె వెంట వెళ్ళింది. 5 నిమిషాల తర్వాత కాత్య తిరిగి వచ్చింది. మీ కేసు పూర్తయిందనుకుంటాను. ఇవి ఆమె లోపల వేసుకున్న పరికిణి అంచు మడతలో కుట్టి ఉన్నాయి అని కొన్ని కాగితాలు యుగంధర్ బల్ల మీద పెట్టింది కాత్య. యుగంధర్ ఆ కాగితాలు విప్పి చూసి, అవును, చాలా thanks, ఇవే ఆ ట్యాంక్ డిజైన్స్ అన్నాడు. అంతలో దీపాలు ఆరిపోయాయి. ఢామ్ అని పిస్తోలు పేలింది. ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే కూర్చోండి. యుగంధర్, ముఖ్యంగా మీరు ఈ డిజైన్స్ కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకోకండి హెచ్చరిక వినిపించింది. నా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని చీకట్లోకి చూస్తున్నాను. ఎప్పుడో ఒకసారి అపజయం తప్పదనుకుని నువ్వు పారిపోవటం నీకే మంచిది అన్నాడు యుగంధర్. యుగంధర్, మీరు ఎక్కడ కూర్చున్నది నాకు తెలుసు. నా చేతిలో పిస్తోలున్నది. మిమ్మల్ని చంపటం చాలా సులభం అన్నాడు ఆ వచ్చిన మనిషి. ప్రయత్నించి చూడు అన్నాడు యుగంధర్ నవ్వుతూ. ఏమిటా ధైర్యం యుగంధర్కి? నిజంగా అతను కాలిస్తే? యుగంధర్, అనవసరమైన ప్రతాపాలు ఎందుకు? ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మీకు సహాయం వస్తారని ఆశపడుతున్నారేమో. స్వరాజ్యరావు కానీ ఇంకో పోలీస్ ఉద్యోగి కానీ ఈ ప్రాంతాలకి ఇప్పుడప్పుడే రారు. రాకుండా నేను ఏర్పాటు చేశాను. ఏమిటా ఏర్పాటు? అడిగాడు యుగంధర్. ఆ ఏర్పాట్లన్నీ తర్వాత మీరు నింపాదిగా తెలుసుకోవచ్చు. ముందు ఆ ట్యాంక్ డిజైన్స్ నాకు ఇవ్వండి. యుగంధర్, హాస్యాలకి ఇది సమయం కాదు. ఆ డిజైన్స్ ఇలా తలుపు వైపు విసిరేయండి. పట్టుకో, విసిరేస్తున్నాను అన్నాడు యుగంధర్. ఏమిటిది? వీళ్ళిద్దరూ చిన్నపిల్లల ఆటలు ఆడుకుంటున్నట్లు ఆడుకుంటున్నారు. ఏమాత్రం సీరియస్నెస్ లేదు. యుగంధర్, మీ వైఖరి నాకు నచ్చటం లేదు. మిమ్మల్ని కాల్చి చంపటం నాకు ఇష్టం లేదు. కానీ తప్పదులా ఉంది. అయ్యో, నన్ను కాల్చి చంపకు. నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను. కాగితాలు విసిరివేయమన్నావుగా, విసిరేస్తాను అన్నాడు యుగంధర్.
యుగంధర్, యుగంధర్ లాంటివాడా శత్రువుని ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడుతున్నాడు. తన ప్రాణానికి అపాయం కలిగేటప్పటికీ అతని ప్రతాపం అంతా ఏమైంది? నేనే నయం. యుగంధర్, మీ బల్ల మీద టార్చ్ లైట్ ఉంది, ఇందాక చూశాను, అది వెలిగించు. వెలిగించి ఆ వెలుగు నీ చేతుల మీద పడేలా బల్ల మీద పెట్టి తర్వాత ఆ ట్యాంక్ డిజైన్స్ నీ బల్ల మీద ఉన్నాయే వాటిని చుట్టి విసిరేయి తలుపు వైపు. యుగంధర్ నవ్వాడు. నా దగ్గర నుంచి ఆ డిజైన్స్ నువ్వు తీసుకోవాలంటే నువ్వు ఇంకో జన్మ ఎత్తాలి అన్నాడు యుగంధర్. ఓహో, ఇందాకటి భయం అంతా నాటకం అన్నమాట. అయినా ఇలాంటి మొండితనం వల్ల ప్రయోజనం ఏమిటి? అతను యుగంధర్ని పిస్తోల్తో కాలిస్తే ఢామ్ అని పేలుడు వినిపించింది. తలుపు దగ్గర నుంచి పేలింది. బల్లవైపు చూసి పేల్చి ఉండాలి. అతను ఏమయ్యాడు? గుండు తగిలిందా? ఢామ్ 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 మళ్ళీ 3 సార్లు పిస్తోలు పేలింది. నా గుండె కిందకి దిగజారింది. యుగంధర్కి గుండె తగిలి ఉంటుంది. 4 సార్లు తప్పించుకుని ఉండలేడు. రాజు అచేతనుడయ్యి స్పృహ లేకుండా ఉన్నాడు. కాత్యా ఆడది ఏం చేస్తుంది? ఈ శత్రువుల్ని ఎదుర్కొని వాళ్లతో పోట్లాడి డిజైన్స్ వాళ్ళకి చిక్కకుండా చూడవలసిన బాధ్యత నాది. అవును, నాదే. నేనేం చేయాలిప్పుడు? ఎలాగైనా ఆ డిజైన్స్ తీసుకోగలిగితే తర్వాత ఆలోచించుకోవచ్చు. నెమ్మదిగా జరిగాను యుగంధర్ కూర్చున్న బల్లవైపు. 4 అడుగులు వేశానో లేదో, ఆగు, కదలకు, చస్తావు అన్న హెచ్చరిక వినిపించింది. నన్నేనా? ఇంకొక అడుగు వేశాను. ఈసారి అడుగు వేశావా అక్కడే పడి చస్తావు. అవును, నన్నే అంటున్నాడు. ఆగిపోయాను. యుగంధర్, యుగంధర్ పిలిచాను. యుగంధర్ జవాబు చెప్పలేదు. చటుక్కున టార్చ్ వెలిగింది. యుగంధర్ కూర్చుని ఉన్న బల్లవైపు వెలుగు పడింది. నేను బల్లవైపు చూశాను. యుగంధర్ చేతిలో పిస్తోలు పేలింది. అదే క్షణంలో టార్చ్ లైటు బద్దలైంది. ఓహో, బుల్లెట్ ప్రూఫ్ కోటు వేసుకున్నారా యుగంధర్? అటువంటిదేదో ఉంటుందని అనుకునే టార్చి తలుపుకి తగిలించి నేను దూరం జరిగాను అన్నాడు. 818 అయి ఉండాలి అతను. సరిపోయారు, ఒకళ్ళకి ఒకళ్ళు సమాన ఉజ్జీలు. నువ్వు ఈ గదిలోంచి తప్పించుకుని పోలేవు. ఎందుకు వృధాగా అలసిపోతావు? ఈ డిజైన్స్ నీకు అందవు అన్నాడు యుగంధర్. చూద్దాం అన్నాడు 818. బుస్మని చప్పుడు ప్రారంభమైంది. హోటల్ గదిలో నా మీద పిస్తోల్లోంచి ఏదో ద్రవం జల్లటం జ్ఞాపకం వచ్చింది. ఆ చప్పుడు వినగానే అందరికీ స్పృహ పోయేందుకు ఏదో కిటుకు ఇది. అంతలోనే బర్రుమని కారు ఇంజిన్ హోరు లాంటి చప్పుడు ప్రారంభమైంది. ఈ గదికి అన్నీ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ పెట్టుకున్నారా యుగంధర్? ముందు ఆలోచనకి మెచ్చుకుంటున్నాను.
నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూశాను. ఆ మాత్రం జాగ్రత్త పడకపోతే ఈ పాటికి ఎప్పుడో నేను చచ్చిపోయేవాణ్ణి అన్నాడు యుగంధర్. స్పృహ పోగొట్టడానికి 818 గదిలో వదిలిన ఆ గ్యాస్ పనిచేయకుండా యుగంధర్ బల్ల దగ్గర ఉన్న స్విచ్ ఏదో నొక్కాడన్నమాట. వెంటనే గదిలో గాలి బయటికి లాగేసేలా ఫ్యాన్స్ పనిచేయటం ప్రారంభించాయన్నమాట. ఎత్తుకు పై ఎత్తు, అస్త్రానికి అస్త్రం అనుకున్నాను. ఇక నాకు వ్యవధి లేదు యుగంధర్, ఆ డిజైన్స్ నాకు అందచేయండి త్వరగా. అవును, నాకు వ్యవధి లేదు, ఎలాగో చెప్పు. డిజైన్స్ తీసుకుని లేచి తలుపు దగ్గరికి రండి. సరే. యుగంధర్, కిటుకులు వద్దు. తీరా దగ్గరికి వచ్చాక మీ బుల్లెట్ ప్రూఫ్ కోటు మిమ్మల్ని రక్షించదు. మొహం మీద పేలుస్తాను. సరే. కుర్చీ కదిలిన చప్పుడైంది. ఆ నిశ్శబ్దంలో అడుగు తీసి అడుగు పెట్టడం వినిపించింది. యుగంధర్ వెళుతున్నారు తలుపు దగ్గరికి. డిజైన్స్ తీసుకువెళ్ళి ఇవ్వటానికా? యుగంధర్ అలాంటి వాడు కాదని తెలిసిపోయింది. అయితే ఏం చేస్తాడు? యుగంధర్, ఆఖరిసారి హెచ్చరిస్తున్నాను, నన్ను మోసం చేయటానికి ప్రయత్నించకండి 818 అన్నాడు. సరే అన్నాడు యుగంధర్. నేను ఊపిరి బిగబట్టాను. చెవులు రిక్కించుకున్నాను. కళ్ళు పెద్దవి చేసి చీకట్లోనికి చూస్తున్నాను. దడదడ అడుగుల చప్పుడు వినిపించింది. తర్వాత ధభీమని ఎవరో పడినట్లయింది. అయ్యో, యుగంధర్కి ఏమైనా అయిందేమో. అటు అడుగులు వేశాను. ఇనుప కడ్డీలతో బిగించినట్లు రెండు చేతులు నన్ను వెనక నుంచి పట్టి లాగాయి. వదిలించుకోవటానికి ప్రయత్నించాను. పట్టు సడలలేదు సరికదా, మరింత బిగువయింది. నన్ను నేల మీదకు లాగేస్తున్నాయి ఆ చేతులు. నిలుచుని ఉండటానికి నేను ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. ఒక చెయ్యి నా ముక్కు మీద పడింది. తీయని వాసన. క్లోరోఫారం లాంటిది అయి ఉండాలి. నాకు స్పృహ పోగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఊపిరి బిగబెట్టి తల అటూ ఇటూ ఆడించి వాల్చేశాను. చేతులు వేలాడేశాను. నాకు స్పృహ పోయిందని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. 818 ఒక్కడే కాదు, ఇంకా అతని మనుషులు కొందరు వచ్చారన్నమాట. అందర్నీ యుగంధర్ ఒక్కడే ఎలా ఎదుర్కొంటాడు? నా సహాయం కావాలి. ఇప్పుడు నేనేం చేయాలి? ఇద్దరు పోట్లాడుకుంటున్న చప్పుడు, నేల మీద దొర్లుతున్నట్లు ఆయాసంతో రప్పటం, మూలుగులు అవన్నీ వినిపిస్తున్నాయి. 818తో యుగంధర్ కలబడి ఉండాలి. 818 ఒక్కడితోనా? అయి ఉండదు. ఒకడైతే ఆ ఒక్కడిని యుగంధర్ ఈ పాటికి చిత్తు చేసి ఉండేవాడు. ఇద్దరో ముగ్గురో నలుగురో, అందరితో యుగంధర్ ఒక్కడు. పాపం, నేను వెళ్ళాలి సమయానికి.
నెమ్మదిగా లేచాను. లేచి నిలబడ్డానో లేదో గదిలో దీపం వెలిగింది. క్షణం పాటు కళ్ళకి ఏమీ కనిపించలేదు. వెలుగుకి కళ్ళు అలవాటు పడ్డాక చూశాను. గది తలుపు మూసి ఉంది. తలుపు దగ్గర ఇద్దరు నేల మీద పడిపోయి ఉన్నారు. బల్ల దగ్గర కుర్చీకి కట్టబడి ఉంది కాత్య. గిలగిలలాడుతోంది. రాజు ఇంకా స్పృహ లేకుండా పడి ఉన్నాడు. రాజు పక్కన పిస్తోల్తో నిలబడి ఉన్న మనిషి నేను లేవటం చూసి ఒక్క గంతున నా మీద పడ్డాడు. నేను తప్పించుకునేందుకు పక్కకి జరగటం వల్ల అతను కింద పడ్డాడు. ఇంకా సందేహించటానికి, గదిలో దీపం ఎవరు వెలిగించారో అని ఆలోచించటానికి దేనికి వ్యవధి లేదు. పడిపోయిన అతను లేవకుండా బూటుకాలు అతని మెడ మీద పెట్టి నొక్కాను. లేవబోయాడు. నా కాలు పట్టుకుని లాగబోయాడు. వెంటనే మెడ నొక్కాను. కళ్ళు వెళ్ళుకు వచ్చాయి అతనికి. రెండు చేతులు వెనక్కి తీసుకున్నాడు. మరీ బలంగా నొక్కానా? ఊపిరాడక చచ్చాడా? కాలు కొద్దిగా పైకి తీశానో లేదో కదలబోయాడు. చటుక్కున కాలు తీసి బూటుతో తల మీద ఒక తన్ను తన్నాను. నేను డిపార్ట్మెంట్లో చేరిన కొత్తలో నేర్పించారు ఇలా తన్నటం. సరిగ్గా చెవికి కణతకి మధ్యన తగలాలి దెబ్బ. తగిలిందా ఆ మనిషి మళ్ళీ కొన్ని గంటల వరకు లేవడు. వెరీ గుడ్ అన్నది కాత్య. Not very good. చటుక్కునాటు తిరిగాను. పిస్తోలు పట్టుకుని నిలబడి ఉన్నది రాధ. ఆడది ఎంత ధైర్యం, పిస్తోలు పెట్టి బెదిరిస్తుందా నన్ను? అమాయకురాలు, చిన్నది, అందమైనది, అబల అనుకున్న ఈ ఆడదా నన్ను బెదిరిస్తున్నది? రోషమో కోపమో నాకే తెలియదు. ఒక్క రువ్వున ఉరికాను ఆమె మీదకి. ఢామ్ పిస్తోలు పేలింది. నా కాలిలో నిప్పుకణం పెట్టినట్లయింది. కాలు విరిగి ఊడి క్రింద పడినట్లయింది. ఒక్క అడుగు వేసి క్రింద పడిపోయాను. గుండు కాలిలో తగిలి ఉండాలి. ఫూల్, ఈసారి కదిలితే గుండెలో దిగబడుతుంది గుండు, జాగ్రత్త అని తలుపు వైపు తిప్పింది పిస్తోలు. మీరిద్దరూ కలయబడటం మానేసి లేచి నిలబడండి అన్నది. నేల మీద ఇద్దరూ ఒకళ్ళ గొంతు ఒకళ్ళు పట్టుకుని నలుపుతున్నారు. ఇద్దరూ పట్టు వదలటం లేదు. ఇద్దరూ రాధ హెచ్చరికని పాటించలేదు. ఒక మనిషి యుగంధర్, రెండో అతను 818 అయి ఉండాలి. చెప్పినట్లు చేయండి, లేదా ఇద్దరి ప్రాణాలు ఎగిరిపోతాయి అన్నది రాధ మళ్ళీ. అయినా వాళ్ళు ఆ హెచ్చరిక వినిపించుకోలేదు. ఢామ్ రాధ పిస్తోలు పేల్చింది. నేను ఒక్క కేక వేశాను.
అయ్యో యుగంధర్! ఎంతమందో బలశాలులు, తెలివైన వాళ్ళు, క్రూరులు అయిన శత్రువుల్ని జయించి దేశానికి, న్యాయానికి, నీతికి కష్టాలలో ఉండి తన సహాయం కోరిన దురదృష్టవంతులకి తోడ్పడిన మేధావి, బలవంతుడు, గొప్పవాడు అయిన యుగంధర్కి చివరికి ఈ ఆడదాని చేతిలో నా చావు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు, నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.